అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఎస్సీ కార్పొరేషన్ దారే వేరు, మిగతా కార్పొరేషన్లకు భిన్నంగా మార్గదర్శకాలు. స్వయం ఉపాధి రాయితీ రుణ పథకంలో కొర్రీలు, నిబంధనలు సడలించాలని ప్రభుత్వానికి ఎస్సీలు విన్నపం. స్వయం ఉపాధి రాయితీ రుణ పథకం అమలులో ఎస్సీ కార్పొరేషన్ అధికారుల తీరు విమర్శలకు తావి ఇచ్చే దిశగా ఉంది. ఎస్సీల అభ్యున్నతి కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకంలో అధికారులు నిబంధనల పేరుతో కొర్రీలు వేస్తున్నారు. ఇదే పథకాన్ని బీసీలు, ఆర్థికంగా వెనబడిన వర్గాలకు కాపు కార్పొరేషన్లు దాదాపుగా ఒకేలా అమలు చేస్తుండగా ఎస్సీ కార్పొరేషన్ అధికారులు మాత్రం భిన్నంగా వ్యవహరిస్తున్నారు. లబ్ధిదారుల వాటా నుంచి రాయితీ విడుదల వరకు ఎక్కడ లేని నిబంధనలు పెట్టారని, దీనివల్ల యూనిట్ ఏర్పాటుకు బ్యాంకర్లు సహకరించే అవకాశం లేదని ఎస్సీలు పేర్కొంటున్నారు. నిబంధనలు సడలించాలని కోరుతున్నారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా సేవా, రవాణా, వ్యవసాయ రంగాల్లో ఉపాధి కల్పనకు గాను రాయితీ అందించేలా పథకం మార్గదర్శకాలను రూపొందించారు. మూడు లక్షల రూపాయల నుంచి పది లక్షలకు పైబడిన వ్యయంతో యూనిట్ ఏర్పాటుకు వివిధ రకాల జీవనోపాధి పనులను నిర్దేశించారు. ఇందుకు గాను యాభై శాతం నుంచి అరవై శాతం వరకు రాయితీ అందిస్తారు. లబ్ధిదారుల వాటాగా ఐదు శాతం చెల్లించాలని, మిగతాది బ్యాంకు రుణంగా ఇస్తుంది. బీసీ ఈడబ్ల్యూఎస్ కాపు కార్పొరేషన్లో యాభై శాతం రాయితీతో స్వయం ఉపాధి పథకాన్ని ఇప్పటికీ అమల్లోకి తెచ్చాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఈ పథకం అమలు చేస్తున్నప్పుడు లబ్ధిదారుల వాటాగా పది శాతం యూనిట్ వ్యయంలో చెల్లించాల్సి ఉండేది. ఆ చిన్నపాటి మొత్తం కూడా చెల్లించలేని పరిస్థితిలో దళారులు రంగప్రవేశం చేయడంతో పథకం పక్కదారి పట్టిందనే విమర్శలు ఉన్నాయి. దీన్ని గుర్తించే తాజాగా ఆయా కార్పొరేషన్ అధికారులు లబ్ధిదారుల వాటాను తీసేసి ఆయా వర్గాలకు ఉపశమనం కల్పించారు. యాభై శాతం రాయితీని ప్రభుత్వం చెల్లిస్తుండగా మిగతా మొత్తాన్ని బ్యాంకులు రుణంగా అందించేలా పథకాన్ని రూపొందించారు. కానీ ఎస్సీ కార్పొరేషన్ అధికారులు మాత్రం యూనిట్ వ్యయంలో ఐదు శాతం లబ్ధిదారుల వాటా చెల్లించాలని మార్గదర్శకాలు జారీ చేశారు. దీనిపై ఎస్సీలు పెదవి విరుస్తున్నారు. యూనిట్ ప్రారంభించిన రెండేళ్లకు రాయితీనా? ఎస్సీలకు ఈ పథకం అమలుకు గాను రాయితీని బ్యాంకు ఎండో విడుదల చేయాలని కార్పొరేషన్ అధికారులు నిర్ణయించారు. మిగతా కార్పొరేషన్ లబ్ధిదారులు యూనిట్లు ఎంపిక చేసుకొని కొనుగోలుకు సంబంధించిన ఎస్టిమేట్లను బ్యాంకు వార్లకు సమర్పించిన వెంటనే రాయితీని వ్యాపారస్తుల ఖాతాలో జమ చేసేలా ముందుగానే ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాకు విడుదల చేస్తుంది. కానీ ఎస్సీ కార్పొరేషన్ అధికారులు మాత్రం లబ్ధిదారుల యూనిట్ ప్రారంభించిన రెండేళ్ల తర్వాత రాయితీ వారికి అందేలా పథకాన్ని రూపొందించారు. బ్యాంకరు లబ్ధిదారులను ఎంపిక చేసిన తర్వాత యూనిట్ వ్యయానికి అనుగుణంగా నిర్దేశించిన రాయితీని వారి పేరుతో బ్యాంకులో టర్మ్ డిపాజిట్ రిసెస్ట్ ప్రత్యేక ఖాతా తెరచి రాయితీని జమ చేస్తారు. రెండేళ్ల వరకు ఈ రాయితీ బదిలీకి అవకాశం లేకుండా లాక్ లాకింగ్ చేస్తారు.
బీసీ ఈడబ్ల్యూఎస్ కాపు కార్పొరేషన్ తరపున ముందస్తుగా రాయితీని అందిస్తున్న బ్యాంకర్లు తమ వాటా రుణాన్ని మంజూరు చేసేందుకు పెద్దగా ముందుకు రావటం లేదు. ఇక బ్యాంక్ అండ్ సబ్సిడీ అంటే ఎంత మేరకు ముందుకు వస్తాయి అనేది ప్రశ్నార్థకమే. అంతేకాకుండా ఈ విధానంలో యూనిట్ ఏర్పాటుకు గాను ప్రభుత్వం ఇచ్చే రాయితీ మొత్తాన్ని కూడా రుణంతో కలిపి ముందుగానే బ్యాంకర్లకు, లబ్ధిదారులకు అందించాల్సి ఉంటుంది. ఈ మొత్తానికి స్టాంప్ డ్యూటీ, డాక్యుమెంటేషన్ ఖర్చులు, వడ్డీ భారం ఎవరు భరిస్తారనేది కార్పొరేషన్ స్పష్టత ఇవ్వలేదు. ఇక్కడ ఇంకో చిక్కుముడి ఉంది. బ్యాంకరు యూనిట్ ఏర్పాటుకయ్యే మొత్తాన్ని లబ్ధిదారులకు ఇచ్చిన వారు యూనిట్ ఏర్పాటు చేసి రెండేళ్ల పాటు నెల వాయిదాలు క్రమం తప్పకుండా కడుతూ జిల్లా ఎస్సీ కార్పొరేషన్ అధికారులతో కూడిన కమిటీ తనిఖీ చేసే నాటికి యూనిట్ అక్కడ భౌతికంగా ఉండాలి. అప్పుడే ఆ రాయితీని లబ్ధిదారులకు అందించాలనేది మరో నిబంధన. ఏదైనా దళారులు ప్రమేయం లేకుండా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నేరుగా లబ్ధిదారులకు స్వయంోపాధి పథకంలో ఆర్థిక సహాయం అందిస్తే యువత మరికొద్దిగా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంది. ఎకనామికల్ సపోర్ట్ స్కీమ్ అంటే ప్రభుత్వం ప్రజలకు, నిరుద్యోగ యువతకు ఖచ్చితత్వంతో అందించే విధంగా ఉండాలి. దళారులు ప్రమేయం లేకుండా యువతని ఆదుకుంటే నిరుద్యోగం కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. చూసిన వారు వెళ్ళిపోకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోను మరికొంతమందికి పంపబడుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media.